Amaravathi రాజధాని అనేది ప్రభుత్వం నిర్మించేది ప్రజల ధనంతో, అది ప్రజల ఆస్తి అని, ఆ నిర్మాణాలు చేసేటప్పుడు ముందస్తుగానే ప్రణాళిక రూపొందించి నిర్మాణాలు చేపట్టాలని, వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం చాలా బాధాకరమని YSRCP పొన్నూరు mangalagiri సమన్వయకర్తలు అంబటి మురళీకృష్ణ, దొంతిరెడ్డి వేమారెడ్డి డీవీఆర్లు అన్నారు. తాడేపల్లి పోలీస్ స్టేషన్లో ఇరిగేషన్ అధికారులు చేపట్టిన కేసుపై ఆయన విచారణ నిమిత్తం తాడేపల్లి పోలీస్ స్టేషన్ కు విచ్చేశారు. సుమారు రెండున్నర గంటల సేపు విచారించిన అనంతరం పొన్నూరు mangalagiri నియోజకవర్గ సమన్వయకర్తలు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు అడ్వకేట్లు మాధవి, బాజీ గంగాధర్, YSRCP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తాడేపల్లి పోలీస్ స్టేషన్లో నా మీద ఒక కేసు నమోదు చేసి విచారణకు పిలవడం జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు చెందినటువంటి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అవినాష్ ఉన్నతాధికారుల ఆదేశం మేరకు ఒక కంప్లైంట్ని అక్కడ నమోదు చేసి ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్ ఆ కంప్లైంట్ మీద నన్ను విచారణ చేసి కొన్ని ప్రశ్నలకు సమాధానాలు నమోదు చేసుకుని కేసును ముందుకు తీసుకెళ్లే విధంగా వారు చెప్పడం జరిగింది. ఈ కంప్లైంట్ కానీ ఎఫ్ఐఆర్ కానీ self defeated and self explanatory. ఎందుకయ్యా అంటే ఆ కంప్లైంట్లో రాసినది, ఆ ఎఫ్ఐఆర్లో నమోదు చేసినది పదమూడవ తారీఖున కొండవీటి వాగులో నీటిని నాలుగు నుంచి ఏడు పంపులు ఆన్ చేసి కృష్ణానదిలోకి పంపింగ్ చేశారని రాశారు. పదమూడవ తారీఖున గుంటూరు ఛానల్కి వచ్చే గేట్లు కట్టేశామని వాళ్ళు రాశారు. వాటి మీద నాకు పెద్ద నాలెడ్జ్ లేదు, అది నాకు పెద్ద ప్రధానమైనది కూడా కాదు. ఎందుకయ్యా అంటే పన్నెండవ తారీఖు రాత్రి నుంచి పడినటువంటి కుంభవృష్టికి గుంటూరు ఛానల్ కొండవీటి వాగు పొంగి కాజా టోల్వే దగ్గర గుంటూరు వాగులోకి ప్రవహించి అర్ధరాత్రికే కాజా కాకాని గోళ్లమూడి మధ్య మూడు నాలుగు గంటలు పడి ఉదయం ఆరు గంటల కల్లా పొలాలు నిండిపోయాయి. వారంటున్నది పదమూడవ తారీఖు కట్టేశామని, పదమూడో తారీఖు నీరు తోడామని, అది వారికి సంబంధించిన విషయం. నేను చెబుతున్నది పన్నెండవ తారీఖు రాత్రి, పన్నెండవ తారీఖు వర్షం పడిందని కూడా వారు రాశారు. కానీ పదమూడవ తారీఖున వారు లాకులు కట్టేశామని కృష్ణానదిలోకి నీరు పంపించామని రాశారు.
అంటే ఇది ఎట్లా ఉందంటే అయిపోయిన పెళ్ళికి భజంత్రీలు వాయించినట్టుగా నాకు అనిపించింది. అదే విషయాన్ని నేను అక్కడ రాయడం జరిగింది. The main spirit అంటే ఈ ఈ ఇష్యూలో గత పది రోజుల నుంచి నేను చెబుతున్నది ఏంటంటే, పొన్నూరు నియోజకవర్గంలో గుంటూరు ఛానల్ ప్రవాహానికి కట్లు పడడం వల్ల వేలాది ఎకరాలు పంట నీట మునిగింది. దీన్ని మీరు ప్రభుత్వం ఎన్యూమరేట్ చేసి నష్టపరిహారాన్ని ఇవ్వండి అంటూ తాత్కాలిక భృతిగా, అంటే ఇప్పటికే ఆ ప్రాంతంలో రెండుసార్లు వెదబెట్టారు, మూడోసారి వెదపెట్టే అవకాశం కూడా లేదు, నాటు వేసుకునే పరిస్థితి ఉంది, రైతుల దగ్గర డబ్బు లేదు, అన్నదాత సుఖీభవ కింద క్రితం సంవత్సరం అసలు రాలేదు.
పొన్నూరు సమన్వయకర్త అంబటి మురళీకృష్ణని ఇవాళ విచారణ నిమిత్తం విచారణ నిమిత్తం తాడేపల్లి పోలీస్ స్టేషన్కి పిలిపించడం జరిగింది. ఈ వర్షాల వల్ల కొండవీడు వాగు ప్రాంతంలో జరిగిన కొన్ని అవకతవకల వల్ల చాలా పొలాలు మునిగినాయి. మరీ ముఖ్యంగా పొన్నూరు నియోజకవర్గంలో చాలా విపరీతంగా మునిగినాయి ఇవి. మన mangalagiri నియోజకవర్గంలో కూడా కాజా, చిన్న కాకాని, అటువైపు నిడమర్రు కూడా నీరుకొండ ఇవన్నీ కూడా మొత్తం మునిగిపోయిన ప్రాంతాలు. రాజధాని ప్రాంతంలో ఉన్న తొమ్మిది ఊళ్ళు కూడా mangalagiri కాన్స్టిట్యున్సీలో, అట్లాగే పొన్నూరు కాన్స్టిట్యున్సీలో కూడా ఉన్న పొలాలన్నీ కూడా నీళ్ళమయమయ్యాయి. కారణం చెప్పకనే చెప్పారు మన మంత్రివర్యులు. వారు చెప్పారు రెండు రోజుల క్రితం ఎర్లీ మార్నింగ్ ఆయన చూసి, అవుట్లెట్ సరిగా లేదు, హైవేకి అవుట్లెట్ పెట్టారు కానీ అది మూసుకుపోయింది, కానాలు మూసుకుపోయాయి, అందువల్ల వాటర్ పెరిగిన మాట వాస్తవం అనే మాట ఆయన అన్నారు. అదే మేము కూడా అన్నది. అది వారు మేము అన్న తర్వాత వారు వెళ్ళి చూసుకొని అప్పుడు హైవేని ఆల్రెడీ బిల్ట్ అయిన హైవేని ఒక ఫార్టీ ఫీట్ వరకు మొత్తం రిమూవ్ చేసి ఆ వాటర్ని let out చేసే కార్యక్రమం జరుగుతుంది, ఇవాళకి జరుగుతుంది.
ఇవాళ కూడా జరుగుతుంది అది. ఎందుకంటే ఇది దాన్ని విడితే అక్కడ చాలా పెద్ద విడుతుంది highway, double way four way పెద్దది. దాన్ని మొత్తం కూడా ఒక థర్టీ ఫార్టీ ఫీట్ ఇంకా ఎక్కువ ఆ విధంగా పెట్టి మొత్తం ఒక ట్రెంచ్ కొట్టి ఇప్పుడు నీళ్ళని దిగువకి కొండవీటి వాగుకి పంపించే ఏర్పాటు చేశారు. మేం చెప్తుంది కూడా ఏంటంటే, రాజధాని మీద ఏదో వ్యతిరేకమో, రాజధాని కట్టడం మాకు అక్కడ ఇష్టం లేదేనో ఇవన్నీ కాదు. రాజధానికి ఇప్పటికే కొన్ని వేల కోట్లు తీసుకొచ్చి దాంట్లో గుమ్మరిచ్చాం మనం, ఆ గుంటల్లో గుమ్మరిచ్చాం. దానికి మేమేం కోరుతున్నామంటే ప్రభుత్వాన్ని వాటర్ మేనేజ్మెంట్ సిస్టాన్ని, దానికి తగిన ఇంజనీర్ని మనం చెప్పారు మాటల్లో నారాయణ గారు, నెదర్లాండ్స్ వాళ్ళతో వాటర్ మేనేజ్మెంట్ సిస్టాన్ని మేము వాళ్ళతో అగ్రిమెంట్ అయ్యామని. ఎవరితో అయినా అగ్రిమెంట్ కాండి, అసలు అంత వాటర్ ఉన్నాయి అక్కడ మరి స్టాక్ అయినప్పుడు ఆ నీళ్ళని అన్ని రోజులు అక్కడ నిలబడి నారాయణ గారు స్వయంగా వెళ్ళి చూసి ఆ రోడ్డుని బ్రీచ్ చేయడానికి అంతవరకు వెళ్ళారంటే అంతకుముందు మన గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంజనీరింగ్ సెక్షన్ ఏం చేస్తుంది, సిఆర్డిఏ సెక్షన్ ఏం చేస్తుంది?
ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
ప్రధానంగా.